మిధున దేవాను తలుచుకుంటూ పాపం దేవా ఏం చేస్తున్నాడో ఏంటో, నా కోసం ఎక్కడెక్కడ వెతుకుతున్నాడో ఏంటో, నా కోసం ఎంత ఆతృత పడుతున్నాడో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా కోసం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మిధున నా కోసం అని చెప్పి దేవా ఎవరెవరితో ఎన్నెన్ని మాటలు పడుతున్నాడో ఏంటో అని చెప్పేసి అయితే దేవా కోసం ఆలోచించుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. దేవా ఎక్కడ ఉన్నా సరే నన్ను వెతుక్కుంటూ త్వరగా రా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో దేవ రోడ్ల మీద తిరుగుతూ మిధున ఎక్కడ ఉన్నావు మిధున, నువ్వు ఎక్కడ ఉన్నా సరే నేను తప్పకుండా నిన్ను పట్టుకుంటాను మిధున, ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే నేను పడతాను, కానీ నువ్వు నాకు ఒక్కసారి కనిపించు మిధున అని చెప్పేసి అయితే అనుకుంటూ మిధున కోసం అలా వెతుక్కుంటూ బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం నాకు ఉన్నవి 24 గంటలే, ఆ 24 గంటల్లో నువ్వు కనిపిస్తే బాగుండు మిధున, నువ్వు నాకు కనిపిస్తే అంతే చాలు, ఎవరు నన్ను ఎన్ని మాటలు అన్నా సరే నేను పడతాను, కానీ నువ్వు ఒక్కసారి నా కంటపడు మిధున అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ అలా నడుచుకుంటూ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథునాన్ని తలుచుకుంటూ ఉంటాడు. మిథునాని అలా తలుచుకుంటూ నీకు ఏమైనా జరిగితే, నీవు ఏ ప్రాణాపాయ స్థితిలో ఉన్నా సరే, నీకు ఏమైనా సరే నాకు అది నేను బ్రతికున్నా చచ్చినట్లుగానే అర్థం మిథున, నువ్వు ఎక్కడ ఉన్నా సరే నేను వెతుకుతాను, నిన్ను ఎలాగైనా సరే కనిపెడతాను అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా మిథున కోసం అలా వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం మిథున నువ్వు ఎక్కడ ఉన్నా సరే నాకు కనిపించు మిథున అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ అక్కడ నుండి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం దేవా కోసం ఆలోచిస్తూ దేవా ఎక్కడ ఉన్నావు దేవా త్వరగా రా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.